హాయ్ అండి, నా పేరు వైష్ణవి. నేను PVR dubbing academy. మేమంతా PVR స్టూడెంట్స్. ఈరోజు మాకు సార్ ఇచ్చిన టాస్క్ బస్సులో దొంగ పడితే ఎలా ఉంటుంది అనేది ఒక సీన్ ఇచ్చారు. అది మేము స్క్రిప్ట్ కింద చేస్తున్నాము.
రైట్ రైట్ టికెట్ ఏదమ్మా? ఆధార్ కార్డు చూపెట్టండి. ఎక్కడికి?
కూకట్పల్లి సార్.
ఓకే. ఏదమ్మా?
ఏ జరుగు జరుగు, పక్క జరుగు.
ఏం జరగమయ్యా? ఎదర చూస్తే కండక్టర్ గారు ఉన్నారు. ఇక్కడ చూస్తే టికెట్లు తీస్తున్నారు కదా ఆయన.
వాళ్ళు ఈ ఆధార్ కార్డు చెల్లదమ్మా.
జరుగు జరుగు చూసేస్తున్నారు, వెనక ఖాళీ లేదు కదా. ఖాళీ లేకుండా ఎక్కడ జరగాలి?
ఈ ఆధార్ కార్డు చెల్లదు, మీరు
జరుగు, ముందు జరుగు.
ఓ ఇంకా అంతకు అంతకంటే ప్లేస్ లేదు కదా, ఇంకెక్కడ ఉంది
అంత అంత ప్లేస్ ఉంది కదా.
మీరు ఆధార్ కార్డే ఒరిజినల్ తీసుకురావాలి, లేకపోతే మీకు
ప్లేస్? డ్రైవర్ దగ్గరికి వెళ్ళిపోవాలా ఏంటి?
జరుగు.
డ్రైవర్ దగ్గరికి పోతున్నాను ఇంకా.
ఆ, జరుగు
ఆ, మరి నువ్వు తొయ్యక అలా ఉండు, దూరంగా ఉండు, నన్ను తొయ్యకో.
జరుగు.
ఎందుకు వస్తున్నావు నువ్వు?
ఎక్కువ మాట్లాడకు, నువ్వు ముందు జరుగు.
తోయొద్దన్నాను కదా,
సరే, ఈసారి ఒకసారి నేను తీసుకుంటాను.
సరే, ముందు జరుగు, ముందు జరుగు.
నెక్స్ట్ నుంచి నువ్వు ఒరిజినల్.
ఎన్నిసార్లు చెప్పాలా నీకు?
ఎక్కడ దాకా
చెప్తుంటే ఇంకా జరగడానికి ప్లేస్ లేదు కదా, ఎక్కడ జరగాలి ఇంకా?
చెప్తున్నా కదా, ముందు జరుగు నువ్వు. ఇక్కడ వెనకాల ప్లేస్ లేదు.
జరగండి అమ్మా, జరగండి. ఎక్కడికి?
ప్రతిసారి వస్తూ ఉంటాడు.
కూకట్పల్లి.
నా పర్స్ నా పర్స్ కనిపించట్లేదు కండక్టర్ గారు.
ఆధార్ కార్డు ఏది? ఆధార్ కార్డు మర్చిపోతే ఎలా అమ్మా? ఆ డబ్బులు ఇవ్వు.
టికెట్ నువ్వే తీసావు, నువ్వే తీసావు నా పర్సు,
కూకట్పల్లి ఒకటేనా?
ఏం మాట్లాడుతున్నావు?
నువ్వే తీసావు, నువ్వే అన్న నా వెనకాల నువ్వే ఉన్నా, ఇంకెవరు లేరు.
ఏం మాట్లాడుతున్నావు?
నువ్వే తీసావు, నువ్వే తీసావు, ఎక్కువ మాట్లాడద్దు.
వెనకాల ఉంటే వెనకాల ఉంటే తీస్తారా? వెనకాల ఉంటే తీస్తారా? వెనకాల ఉంటే తీస్తారా?
కండక్టర్ గారు నా పర్సు పోయింది ఇక్కడ.
ఏ వెనకాల ఉంటే తీస్తారా?
ఏమవుతుంది?
వెనకాల ఉంటే పర్సు ఇస్తారా?
నువ్వు ఎదురు ఎదురు తోసావు కదా, నువ్వు ముందుకు పోవాలి ముందుకు పోవాలని.
చూస్తే ఇక్కడ జాగా ఉండాలి కదా, ప్లేస్ లేదు.
ప్లేస్ లేదు కదా, ప్లేస్ లేని ఎదర ఎందుకు తోసావు?
ప్లేస్ లేదు కాబట్టి ముందుకు వెళ్ళిపోతా.
నువ్వు నా జేబు మీద చేయేసావు, నాకు గమనించాను.
నేను చేయలేదు.
కానీ ఏదో చేయి తగిలింది అనుకున్నాను అంతే.
ఏం మాట్లాడుతున్నావు అసలు?
కానీ తీరా చూస్తే పర్సు లేదు ఇక్కడ, పర్సు లేదు ఇక్కడ.
ఏం లేదు. నువ్వు ఎక్కడ పోగొట్టున్నావు ఎవరికి తెలుసు?
నువ్వు నా జేబు మీద జేబు మీద నువ్వు
నువ్వు ఎక్కడ పోగొట్టుకున్నావు ఎవరికి తెలుసు?
ఏమైంది?
చెయ్యడం నేను చూశాను.
ఏమైంది?
నువ్వు ఎక్కడ
ఏమైంది?
నా
ఏమైంది
పోగొట్టుకున్నావు ఎవరికి తెలుసు?
పర్సు పోయింది సార్, పర్సు మీద చెయ్యేసాడు పదే పదే.
నువ్వు ఎక్కడ పోగొట్టుకున్నావు ఎవరికి తెలుసు?
కానీ జనంలో పర్సుకు
అయ్యా? ఉంటాయో
నేను ఎట్లా కనబడుతున్నాను అసలు?
చూ చూడు చూడు తీసుకురామో.
నువ్వే తీసావు అని చెప్తున్నాను కదా, ఖచ్చితంగా నువ్వే తీసావు,
కండక్టర్ గారు బస్ ఆపాలా?
నాకేం తెలుసు?
నువ్వే తీసావు.
ఏ నువ్వు ఎక్కడ
ఎందుకంటే నా జేబు మీద చెయ్యేసావు, నా జేబు మీద చెయ్యేసావు నువ్వు.
నువ్వు ఎక్కడ ఏ ఎక్కడ ఎక్కడ ఎప్పుడు చేసింది నేను?
బస్ ఆపండి డ్రైవర్, బస్ ఆపు
జాగ్రత్తగా చెక్ చేస్తాను,
ఓకే,
ముందు చెక్ చేయాలి, ముందు చెక్ చేయాలి.
డ్రైవర్.
చెప్పండి, చెక్ చేయాలి,
కంటిన్యూ కంటిన్యూ.
ఏ ఏం మాట్లాడుతున్నావు?
చేయాలి.
ఏం మాట్లాడుతున్నావు
నువ్వే తీసావు, నేను చెక్ చేయండి సార్,
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం,
అసలు? నువ్వు ఎక్కడ
చెక్ చేయండి సార్.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం,
పోగొట్టుకున్నావు నాకేం తెలుసు?
అది కాదు సార్, చెప్పండి చెప్పండి.
ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం అండి. కింద ఫస్ట్ చూడండి, ఎక్కడైనా పడిపోయిందేమో చూడండి.
నువ్వు వెతుక్కో, ఎత్తుకో, కింద వెతుకో.
ఎతకండి అసలు.
అసలు ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
ఎక్కడ లేదు
అసలు పర్సు తెచ్చినావా?
చూసుకోండి సార్. మీరు మీ దగ్గర
పర్సు తెచ్చినావా బస్సులో?
తెచ్చాను, పర్సు తెచ్చాను, నువ్వు నువ్వు నేను పర్సు తెచ్చాను, నువ్వు పదే పదే జేబు మీద చెయ్యేసావు,
నువ్వు నువ్వు టికెట్ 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 ఇవ్వద్దని పర్సు అంటున్నావు. నువ్వు టికెట్ ఇవ్వద్దని
ఒక్క
పదే పదే చెయ్యేసావు, పదే పదే
పర్సు అంటున్నావు.
మీరు
చెయ్యేసావు, పదే పదే చెయ్యేసావు జేబు మీద.
ఏ ఏంటది?
ఏమి
ఏంటది? ఏం మాట్లాడుతున్నావు?
చెక్ చేస్తాను,
ఎవరు అనుకుంటున్నావు? పద, పద, ఎవరు అనుకుంటున్నావు?
పోలీస్ స్టేషన్ పోలీస్ స్టేషన్కి వెళ్తావా?
అసలు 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 నేను తీసిన
పోలీస్ స్టేషన్ కంప్లైంట్
డ్రైవర్ పోలీస్ స్టేషన్ తీసుకెళ్ళు.
నేను తీసిన ప్రూఫ్ ఏంటి?
డ్రైవర్ పోలీస్ స్టేషన్ తీసుకెళ్ళు.
నువ్వే తీసావు, నువ్వే తీసావు, నువ్వే తీసావు.
సార్ మేము తీయలేదు కదా.
ఇది నా పర్స్, ఇది
ఒక్క నిమిషం సార్, మేము తీయలేదు కదా.
డ్రైవర్, పోలీస్ స్టేషన్ తీసుకెళ్ళు.
పోలీస్ స్టేషన్ వెళ్ళడానికి ఏంటి ప్రాబ్లం సార్?
ఇది నా పర్సు, ఇది నా పర్సు, నా
సార్
నీ పర్సు కాదు, నా పర్సు అది.
పర్సు, ఇది నా పర్సు.
సార్ అది కాదు సార్, ఒక నిమిషం ఉండండి
నా పర్సు ఆధార్ కార్డు ఉంటుంది అందులో, నా ఆధార్ కార్డు ఉంటుంది
నీ ఆధార్ కార్డు ఉంటే
సార్.
అందులో, నా ఆధార్ కార్డు
సార్
నాకేందయ్యా, నా పర్సు ఇది.
అయ్యో నా పర్సు నా ఆధార్ కార్డులో ఉంటుంది.
తీయలేదు కదా. పోలీస్ స్టేషన్కి వెళ్దాం ఒకసారి.
నా పర్సులో నా ఆధార్ కార్డు, నీ ఆధార్ కార్డు ఉంటుంది, నా ఆధార్ కార్డు ఉంటుంది.
పోలీస్ స్టేషన్కి వెళ్దాం. కండక్టర్ గారు తీయకపోతే పోలీస్ స్టేషన్కి వెళ్ళాలి కదా.
అలా కాదు, నా పర్సులో నా ఆధార్ కార్డు ఉంటుంది, నీ ఆధార్ కార్డు ఉంటుందా?
పోలీస్ స్టేషన్కి వెళ్దాం ఒకసారి.
ముందు ముందు ఆయన అడుగు, ఆయన అడుగు.
ఇప్పుడు ఆయన తీయకపోతే పోలీస్ స్టేషన్కి వెళ్ళడానికి తప్పేముంది
ఈయన ఈ- ఈయన టికెట్ తీయద్దని అనొచ్చు కదా.
పదండి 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 ఎందుకంటే పదండి.
సార్?
నా పర్సులో ఆధార్ కార్డు ఉంటుంది.
ఈయన టికెట్ తీయద్దని పర్సు పోయింది అనొచ్చు కదా.
సార్ తీయకపోతే పోలీస్ స్టేషన్కి వెళ్ళడానికి ఏంటండి మీ
అలా కాదు,
ఈయన టికెట్ ఇంకో పర్సు పోయింది ఆధార్ కార్డు ఉందా?
ప్రాబ్లమ్? లెటర్ ఎందుకు ఏంటి
ఆధార్ కార్డు నా ఆధార్ కార్డు ఉంది, ఆధార్ కార్డు ఉంది.
సార్? మేము తీయలేదు సార్.
ఇది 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 నా- ఇది నా పర్సు, ఇగో ఇది నా పర్సు, ఇది నా పర్సు, ఇది నా పర్సు,
సార్ మేము తీయలేదు, ఓకే సార్, మేము తీయలేదు సార్, మేము తీయలేదు కదా.
నా ఆధార్ కార్డు
ఇది నా పర్సు,
మేము తీయలేదు.
ఇదిగోండి, ఆ, ఇదిగోండి నా ఆధార్ కార్డు. ఈ ఆధార్ కార్డు నాది, నా ఆధార్ కార్డు, నా ఆధార్ కార్డు, ఆధార్ కార్డు ఆధార్ నీ పర్సు, నీ పర్సులో నా ఆధార్,
ఇది ఇది నాది, నా ఫోటో, పర్సు ఇది అయినది కాదు, ఇది నా పర్సు,
ఆయన ఫోటో ఎలా ఉంటుందండి?
నీ పర్సులో నా ఆధార్ కార్డు ఉంటుంది.
నా ఫోటో ఇది.
ఆయన ఫోటో అది.
చూడు, ఇగో ఇగో ఇది నా ఫోటో.
పోలీస్ స్టేషన్ తీసుకెళ్ళండి బస్ని.
ఫోటో నా ఆధార్ కార్డులో నా ఫోటో ఉంటుంది.
పోలీస్ స్టేషన్ తీసుకెళ్ళండి.
ఓకే, పోలీసులు పట్టండి.
Police station.
పోలీసులు పదండి పదండి.